ఐసీ న్యూస్ కి స్వాగతం. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా 11వ వార్డు కౌన్సిలర్ గాలి సుమలత శ్రీనివాస్ నామినేషన్ వేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మా వార్డు ఆదర్శ వార్డుగా తీర్చిదిద్దుతానని హామీ ఇస్తున్నాను. మాకు అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలందరినీ కోరుకుంటున్నాను. నాకు సహకరించిన నాయకులకు, ప్రజలందరికీ రుణపడి ఉంటానని ఈ సందర్భంగా తెలుపుతున్నాను.
రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం, గాల్సింగ్ నాయకత్వం, జై కాంగ్రెస్!
గడ్డ నాయకత్వం, గడ్డ మీద నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్!
గుర్తు గుర్తుంచుకో, జై కాంగ్రెస్!
గాలి సుమక్క, గాలి సుమక్క, గాలి సుమక్క.
బెల్లంపల్లి వార్డ్ నెంబర్ 11th. నేను కాంగ్రెస్ అభ్యర్థిగా గాలి సుమలతను నిలబడ్డాను. నేను ప్రజల్ని కోరుతున్నాను, భారీ మెజార్టీతో నన్ను గెలిపించాలని ప్రజల్ని విజ్ఞప్తి చేసుకుంటున్నాను.
మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మున్సిపాలిటీ ఎలక్షన్ల భాగంగా 11వ వార్డు నుంచి గాలి సుమలత గారు కాంగ్రెస్ పార్టీ తరఫున నిల్చున్నారు. ప్రజలు మేము కోరేది ఒకటే, కాంగ్రెస్ పార్టీ చేసిన సంక్షేమ పథకాలు కానీ, ఇందిరమ్మ ఇల్లు, ఫ్రీ మహిళలకు ఫ్రీ బస్సు అన్ని దృష్టిలో పెట్టుకొని మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపిస్తే ముందు ముందు ఇంకా మేము బస్తీ ప్రజలకు పెద్ద ఎత్తున మేము చేయాలనుకుంటున్నాం. మేము బస్తీ ప్రజలను కోరేది ఏంటంటే, స్థానికత ఆధారంగా మన దగ్గర అందుబాటులో ఉన్న వ్యక్తి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి. గతంలో మా వార్డులో ఎంతోమంది పార్టీలు మారినరు, కానీ ఈ అభ్యర్థి మాత్రం గత 20 సంవత్సరాల నుంచి ఏ పార్టీ మారకుండా ఒకే పార్టీని నమ్ముకొని నిత్యం ప్రజలకు అందుబాటులో ఉన్నాడు. కొంతమంది అన్నని పిలుస్తారు, కొంతమంది మామని పిలుస్తారు, అందరికీ అందుబాటులో ఇంటి పక్కన వ్యక్తిగా ఉన్నాడు. కాబట్టి ప్రజలను కోరేది ఒకటే, స్థానికత ఆధారంగా పార్టీని చూసి ఓటేయండి. మా నుంచి వెళ్ళి మీకు ఏది కావాలన్నా మేము హామీ ఇస్తున్నాం ప్రజలందరి తరపున.
ఎలాంటి హామీ ఇస్తున్నారు?
అన్న, మేము మిగతా అభ్యర్థులు పార్టీలు మారినారు, వాళ్ళ స్వలాభం చూసుకున్నారు. ఈ అభ్యర్థి మాత్రం ఏ రోజు పార్టీ మారలేదు.
ఎన్ని సంవత్సరాల నుంచి? ఎన్ని సంవత్సరాల నుంచి?
గత 20 సంవత్సరాలుగా పార్టీని పట్టుకొని ఉన్నారు. అధికారం ఉన్నా లేకున్నా మాకు ఏ అవసరం వచ్చినా నిత్యం మాకు అందుబాటులో ఉన్నారు.
మీరు ఎలాంటి సేవ ఇంతకుముందు మీరు ప్రజలకు ఎలాంటి సేవా కార్యక్రమాలు చేశారు?
అన్న, ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం అంటే గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు ఏ విధమైన హామీలు అందలేదు, మాకు నీళ్లు రాలేదు, ఏది రాలేదు. ఇప్పుడు మున్సిపల్ పర్మిషన్లు కూడా మాకు చాలా ఇబ్బంది అయింది, కాలువలు ఏది తీయలేదు. మేము ప్రతిపక్షంలో ఉన్నా కానీ ప్రతిరోజు కాలువలు తీపించినాము, మంచినీరు ఏది ఉన్నా కానీ ప్రజలకు అందుబాటులో ఉన్నాం. మా అభ్యర్థి మేము అందరం కలిసి మా 11th వార్డులో ప్రతి బస్సు తిరిగినాం, ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి అన్ని పనులు చేయించినాము. ఇప్పుడు మేము కోరుకునేది ఏంటి అంటే, మాకు అధికారం ఇస్తే ప్రభుత్వంతో కలిసి ఎమ్మెల్యే గారి సహాయంతో మా బస్సులో ఇంకా ఏమైనా రిమైనింగ్ పనులు ఉన్నా కూడా మేము తప్పకుండా పూర్తి చేస్తాం. మేము అందరికీ హామీ చేయిందంటే స్థానికత ఆధారంగా మనతో పాటు ఉన్న వ్యక్తిని గెలిపిస్తేనే మనకు రేపు మంచిగా ఉంటుంది. అంతే తప్ప మిగిలిన పార్టీ అభ్యర్థులందరూ కేవలం స్వలాభం కోసం తప్ప బస్తీకి వాళ్ళు ఏం చేయరు.
మేము వేడుకునేది ఏంటంటే, మా పార్టీ అభ్యర్థి తరఫున 11వ తారీఖు రోజు ఉదయం 7 గంటల నుంచి వెళ్ళి సాయంత్రం 5 గంటల వరకు పోలింగ్ జరుగుతుంది. ఈ పోలింగ్ వచ్చేసి మనకు రైల్వే స్కూల్లో ఆవరణలో ఉంటుంది. దయచేసి ప్రజలందరూ పెద్ద ఎత్తున పోలింగ్ హాజరయ్యి మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి 1 నంబర్ గుర్తుపై తమ మొదటి ఓటు వేసి మాకు భారీ మెజార్టీ కల్పించాలని కోరుకుంటున్నాము. మా అభ్యర్థి గెలిచిన మరుక్షణం నుంచే ప్రజలందరికీ 24 గంటలు అందుబాటులో ఉండి ఎవరికి ఏ సహాయం వచ్చినా మేము ముందుండి ఎమ్మెల్యే గారి సహాయంతో ప్రతి ఒక్కరికి అన్ని విధాలుగా చేస్తామని మీడియా ముఖంగా, బస్తీ వాసుల ముఖంగా, పార్టీ కార్యకర్తల సమక్షంలో మేము అందరికీ హామీ ఇస్తున్నాము.
మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి టౌన్ పరిధిలో 11వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా మా శ్రీమతి గాలి సుమలతను నిలబెట్టడం జరిగింది. ఈరోజు మేము వార్డు వార్డుగా ఇంటింటికి ప్రచారం చేయడం చేస్తున్నాం. మా భార్యను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గెలిపించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. మాకు వినోద్ సార్ ఎమ్మెల్యే గారు ఆశీస్సులతోని ఈరోజు మాకు టికెట్ దక్కింది. ఆ ఆశీస్సులతోనే మేము ప్రజల మధ్యలో పోతున్నాము. ప్రజలకున్న సమస్యలను, ప్రతి ఒక్క సమస్యను మేము ప్రజల ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి పరిష్కరించడానికి మా వంతు సహాయశక్తుల కృషి చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా మేము తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా భార్యను కాంగ్రెస్ పార్టీ మొదటి ఓటుగా వేసి గెలిపించాలని చెప్పి మేము సవినయంగా కోరుకుంటున్నాము.